హాయ్ అందరికీ, welcome back to my YouTube channel. నేనైతే ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ నా pregnancy journey గురించి షేర్ చేద్దామని అనుకుంటున్నాను. నా ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేసుకుంటే మీలో ఒక్కరికైనా నేను చెప్పే విషయాలు ఒక్కరికైనా హెల్ప్ఫుల్ అవుతావేమో, యూజ్ అవుతావేమో అనుకుని నేనైతే ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నా. నా pregnancy journey అయితే అంత ఈజీగా ఏం జరగలేదు. చాలా అంటే చాలా టఫ్. ఎంత టఫ్ అంటే ఆల్మోస్ట్ చనిపోయేదాన్ని. టూ థౌజండ్ ఎయిటీన్లో మ్యారేజ్ అయింది. ఇప్పుడు ఇది వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, అంటే సిక్స్ ఇయర్స్లో నేనైతే త్రీ ప్రెగ్నెన్సీస్ ఫేస్ చేసిన. ఫస్ట్ pregnancy వచ్చేసి అబార్షన్ అయిపోయింది. Second and third pregnancies healthy and happy babies ఉన్నారు ఇప్పుడైతే నాకు. వెరీ బ్లెస్డ్, వీళ్ళిద్దరు ఉండడం అయితే నేను చాలా లక్కీ అనే చెప్తా. టూ థౌజండ్ ఎయిటీన్లో పెళ్ళయింది. టూ థౌజండ్ నైన్టీన్లో నాకైతే ఫస్ట్ pregnancy కన్ఫర్మ్ అయింది. ఒక్కటే సంవత్సరం, ఒక సంవత్సరంలోనే నాకు ఫస్ట్ pregnancy కన్ఫర్మ్ అయింది. ఒక్క సంవత్సరంలో నేనైతే పీరియడ్స్ వచ్చిన ప్రతిసారి ఏడుస్తూనే ఉండేదాన్ని. అలా ఎన్నిసార్లు ఏడ్చినానో నాకే తెలుసు. అంటే ఇంకా pregnancy రావట్లేదు, ఇంకా pregnancy రావట్లేదు. ఇప్పుడున్న తెలివి అప్పుడు ఉంటే అంత తొందరపడి ప్లాన్ చేసుకునే వాళ్ళం కాదేమో. కానీ అప్పుడు అంత తెలివి, అంత అవేర్నెస్ ఇప్పుడున్నంత లేకుండే. సో అప్పుడు మా ఇంట్లో నుంచి అయితే హండ్రెడ్ పర్సెంట్ నేనైతే చెప్తా, ఎవ్వరూ ఏమి ప్రెషర్ చేయలేదు. ఇంకా నేను ఏడ్చిన ప్రతిసారి ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఎంత ఏమై ఏమంత ఏజ్ అయిపోయింది, ఎందుకు తొందర పడుతున్నావు, ఇంకా చాలా టైం ఉంది, you can have, ఆగు, వెయిట్ చేయి, వస్తుంది pregnancy నీకు కూడా. ఒక్క సంవత్సరంలోనే ఇవన్నీ జరిగినాయి. కాకపోతే కొత్తగా పెళ్ళైందంటే బయటికి పోయిన ప్రతిసారి ఎవరైనా ఏమడుగుతారు, ఇంకెప్పుడు పిల్లలు, ఏదైనా విశేషమా, ఏదైనా విశేషమా అని అడుగుతారు. మరి జల్గా అడిగినా కూడా నాకు చాలా స్ట్రెస్ అయిపోయేది పీరియడ్ వచ్చిన ప్రతిసారి. అయ్యో ఒక్కొక్కరికి వన్ మంత్లోనే pregnancy అయిపోతుంది, నాతో పెళ్ళైన వాళ్ళకి టూ మంత్స్లో pregnancy అయిపోయింది, థర్డ్ మంత్లో pregnancy కన్ఫర్మ్ అయింది. నాకు nine months, ten months, twelve months, one year అవుతున్న pregnancy అవ్వలేదు. అట్లా చాలా స్ట్రెస్ తీసుకునే నేను. కానీ ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్కి నాకైతే pregnancy కన్ఫర్మ్ అయింది. నాకు pregnancy కన్ఫర్మ్ అయిన ఫస్ట్ డే నుంచి నేను చూసింది మాత్రం నరకమే అని చెప్పాలి. నాకే ఇంత కాంప్లికేషన్స్ ఉంటాయా, మరి ప్రపంచంలో ఇంకెవరికైనా కూడా ఇన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయా నాకే తెలియదు. కానీ నేనైతే నాదే the worst case in pregnancy అని చెప్తా. ఫస్ట్ డే pregnancy కన్ఫర్మ్ అయింది తెలిసిన నెక్స్ట్ డే నుంచే వామిటింగ్స్. ఎంత వామిటింగ్స్ అంటే వాటర్ వాటర్ డ్రాప్ కూడా కాదు, వామిటింగ్ అయ్యి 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 లాస్ట్కి ఏమవుతుందంటే బ్లడ్ వామిటింగ్స్. అట్లా బ్లడ్ వామిటింగ్స్ కూడా అయిపోయేవి. చాలా అంటే చాలా ఫేస్ చేసిన నేను. తిరగని హాస్పిటల్ అంటూ లేదు. ఐదు నెలలు అంటే ఫైవ్ మంత్స్కి నాకు అబార్షన్ అయిపోయింది. ఐదు నెలలు నాకు ఐదు సంవత్సరాల్లా గడిచిపోయినాయి.
నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఎయిట్ కేజెస్ అట్లా ఉండేదాన్ని. ఒక ఎయిట్ కేజెస్ తగ్గిపోయినా. ఫైవ్ మంత్స్లో ఎయిట్ కేజెస్ తగ్గిపోయి కళ్ళన్నీ లోపలికి పోయి అందరు ఏమనుకుర్రు అంటే ఇంకా నేను బతకను, నేను చచ్చిపోతా అన్న సిచ్యువేషన్కి వెళ్ళిపోయినా నేను. మొత్తం వామిటింగ్స్ వామిటింగ్స్ అయ్యి డిహైడ్రేషన్ అయిపోయి బాడీ మొత్తం జాండీస్ వచ్చేసినాయి నాకు, లివర్ ఇన్ఫెక్షన్ అయిపోయింది. అట్లా ప్రతి హాస్పిటల్, మస్తు హాస్పిటల్లో తిరిగిన నేనైతే. తర్వాత లాస్ట్ ఫిఫ్త్ మంత్లో ఒక హాస్పిటల్కి అయితే వెళ్ళిన. అంటే హాస్పిటల్ పేరు చెప్పొచ్చో చెప్పొద్దో, చాలా మంచి హాస్పిటల్, రెప్యూటెడ్ హాస్పిటల్. హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయితే అయిపోయినా నేను. హాస్పిటల్కి వెళ్ళినాక త్రీ ఫోర్ డేస్ అడ్మిట్ చేసుకుర్రు. ఫిఫ్త్ డే ఆర్ సంథింగ్ నాకైతే వామిటింగ్స్ తగ్గిపోయినాయి సడన్గా. అదేంది అట్లా వామిటింగ్స్ తగ్గిపోయినాయి, వామిటింగ్స్ తగ్గిపోయినాయి. వాళ్ళు ఏం చెప్తారంటే డాక్టర్స్ రేపు పొద్దున నేను డిశ్చార్జ్ చేసేస్తామని చెప్తున్నారు. You are happy, you can go home, నీకు వామిటింగ్స్ తగ్గిపోయినాయి అని చెప్తున్నారు. నేనైతే ఇంకా ఫుల్ హ్యాపీ. ఫైవ్ మంత్స్ నుంచి లేనిది ఆ రోజు రెండు కొబ్బరి బొండాలు తాగేసిన, మస్తు హ్యాపీ ఉన్నా. అది అది ఎంత హ్యాపీ న్యూస్ అని అనుకునే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వేరే డాక్టర్ వచ్చింది. వేరే డాక్టర్ వచ్చి ఒకసారి హార్ట్ బీట్ చెక్ చేయాలమ్మా అని హార్ట్ బీట్ చెక్ చెక్ చేసింది బేబీది. బేబీ హార్ట్ బీట్ చెక్ చేసి దీంట్లో సరిగ్గా వినిపించట్లేదమ్మా, పెద్ద మిషన్లో చూడాలి అని పైకి తీసుకొని పోయారు. పైకి తీసుకొని పోయి అందులో చూసిర్రు, అందులో కూడా ఏం అర్థమవుతలేదు అంటారు. ఆ నుంచి తీసుకొచ్చి మళ్ళీ కింద కిందికి తీసుకెళ్ళి ఓపీ దగ్గర నుంచి అక్కడ ఇంకా పెద్ద మిషన్ ఉంది, దాంట్లో అయితే క్లియర్గా తెలుస్తుంది అని అక్కడ తీసుకుపోయారు. అక్కడ తీసుకుపోయినాక ఆమె రేడియాలజిస్ట్ ఎవరైతే మేడం ఉంటుందో ఆమె చూసుకుంటే చూసుకుంటా this is not a good news to say, bad news అనే చెప్పాలి. బేబీ అయితే మూమెంట్స్ ఏం లేవు, బేబీ హార్ట్ బీట్ ఏం లేదు, బేబీ హార్ట్ బీట్ ఆగిపోయింది అని చెప్తారు. ఐదు నెలలు ఒక్క వాటర్ డ్రాప్ కూడా తాగలే నేను. వాటర్ డ్రాప్ తాగినా వామిటింగ్స్, మొత్తం సెలైన్సే. నాకు అసలు వెయిన్సే కనిపించవు. మీరు ఎవరైనా నమ్ముతారో నమ్మరో, నా వెయిన్స్ అయితే చాలా సన్నం. ఏమంటారంటే మన ఇంటికల్లా ఉంటాయి అంటే డాక్టర్స్ అందరు చెప్తారు, మరి నాకు ఆ ప్రాబ్లం ఎందుకుందో, అంత సన్నగా ఎందుకున్నాయో నాకైతే తెలియదు. కానీ వెయిన్స్ దొరకక దొరకక దొరుకుతుంది. సెలైన్ పెట్టిన తర్వాత ఓన్లీ వన్ డే ఉంటుంది క్యాన్యులా, వన్ డే తర్వాత చేయి అంతా వాసిపోతుంది, వాసిపోయి క్యాన్యులా ఫెయిల్ అయిపోతుంది. అట్లా పెట్టి పెట్టి లాస్ట్కి నాకు కాళ్ళకు కూడా పెట్టిర్రు. ఫైవ్ మంత్స్ మొత్తం సెలైన్స్తోనే ఉన్నా. ఫైవ్ మంత్స్ సెలైన్స్తో ఉండి హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయ్యి ఏదో కొంచెం ట్రీట్మెంట్ తీసుకున్నాక రికవర్ అయినావు, నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు. మేము ఏం ఏం ప్లాన్ చేసుకున్నామంటే అప్పటికే ఫైవ్ మంత్స్ కదా, ఇంటికి వెళ్ళిపోగానే మంచిగా శ్రీమంతం చేసేసుకుందామని ఏమేమో ప్లాన్ చేసేసుకొని ఆ రోజు ఒక పొద్దున నైన్ ఓ క్లాక్ నుంచి ఒక twelve o'clock two hours అయితే నేను చాలా హ్యాపీ ఉండే. ఎందుకంటే వామిటింగ్స్ ఆగిపోయినాయి, నా బేబీ మంచిగా ఉంటుంది, నేను హెల్తీ ఉండొచ్చు అవన్నీ అనుకునే లోపే ఈ బ్యాడ్ న్యూస్ అయితే చెప్పేసిర్రు, బేబీ is no more అని అన్నారు.
బేబీ లేకుండానే ఇంకా ఆ పెయిన్ ఎట్లుంటుంది అది ఏందనేది నాకు తెలిసి చాలామంది ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు. నాదైతే నా లైఫ్లో పెద్ద లాస్ అనే చెప్పాలి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక పిల్ ఏమో వేసుకోవడానికి సమ్ ట్యాబ్లెట్స్తోనే ప్రొసీజర్ అయితే చెప్పలేను, ఎందుకంటే కొంచెం పర్సనల్. కొన్ని ట్యాబ్లెట్స్ కొన్ని ఇంకా సమ్ ప్రొసీజర్స్తోని వాళ్ళైతే నార్మల్గానే బేబీని డెలివర్ చేసిర్రు. నాకైతే అప్పుడు బేబీ బాయ్ పుట్టిండు, టూ ఎయిటీ కేజీస్తోని బేబీ బాయ్ పుట్టిండు. ఆ అబ్బాయి పుట్టిండు అంటే ఇంట్లో వాళ్ళు ఎట్లుంటారో తెలుసు. మన తల్లికి అబ్బాయి అయినా అమ్మాయి అయినా అందరూ ఒకటే ఉంటుండొచ్చు, కానీ ఫస్ట్ ఫస్ట్ అబ్బాయి పుట్టిండంటే ఎవరైనా సంతోషపడాల్సిన విషయం. కానీ ఐదు నెలలకి ఇట్లా బాబు చనిపోయిండు అని తెలిస్తే ఎట్లుంటుందో ఆ పెయిన్ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది నా మాటల్లో నేను చెప్పేది. అట్లా అయిపోయింది. అట్లా అయిపోయినాక వాళ్ళు ఏమంటున్నారంటే హాస్పిటల్స్ వాళ్ళు అడుగుతున్నారు, ఈ బేబీని ఏం చేయాలి, మేమే తీసేసుకొని పోయి ఇక్కడ పూడ్చి పెట్టేసేయాలా లేకపోతే మీరు తీసుకెళ్తారా అని. మేము ఏం చేసుకుంటాం, మా ఫ్యామిలీ వాళ్ళు ఏమో ఆ చిన్న బేబీని తీసుకొని పోయి ఏం చేయరాదు, తీసుకొని పోయి ఇంకెక్కువ బాధపడడం తప్ప ఇంకేం చేయలేము, ఇక్కడనే ఇచ్చేద్దామని. నేను minimum three to four months అసలు మనిషినే కాలేదు. మొత్తము మా బేబీ ఫోటో చూసుకుంటా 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 అట్లనే ఉండేదాన్ని. Very horrible situation. అయితే నాకున్న డౌట్ ఏంటంటే, నన్ను సేవ్ చేయడానికి బేబీనే హాస్పిటల్ వాళ్ళు ఏదో చేసిర్రు, లేకపోతే ఐదు ఐదు నెలల నుంచి కనీసం వాటర్ కూడా తాగకుండా సెలైన్స్తోనే బేబీ బతికింది. అట్లాంటిది మీ హాస్పిటల్కి వచ్చినాక బేబీ ఎట్లా చనిపోతుంది, ప్రాబ్లం ఉందని బేబీకే ఏదో ఇంజెక్షన్స్ ఇచ్చి అలా హార్ట్ బీట్ ఆగిపోయేటట్టు చేసిరేమో అని నాకైతే డౌట్ ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నేనైతే హాస్పిటల్లో అడ్మిట్ అయిన సెకండ్ డే నుంచి మొత్తం నిద్రనే పోయేదాన్ని, ఫుల్ మత్తు వచ్చేది, అసలు ఏం కనిపించేది, కళ్ళే తెరవకపోయేదాన్ని. సైలెంట్లు పెట్టేటోళ్ళు, నేను పడుకునేదాన్ని, మొత్తం అదే. ఇదైతే నా ఫస్ట్ pregnancy స్టోరీ అండి.